డీటెయిల్స్కి వెళ్తే రాజమహేంద్రవరం దివాన్ చెరువు అభయారణ్యం ప్రాంతంలో సంచరిస్తున్న చిరుత జాడను అధికారులు గుర్తించారు. నాలుగు రోజులుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా చిరుత జాడ తెలియలేదు. మంగళవారం రాత్రి కడియం నర్సరీ ప్రాంతాల్లో చిరుత జాడ కనిపించింది. నర్సరీ ప్రాంతంలో సంచరించినట్లు అటవీశాఖ అధికారులు ధృవీకరించడంతో ఈ ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దివాన్ చెరువు ప్రాంతం నుంచి ఈ చిరుత కడియం ప్రాంతానికి వచ్చినట్లు కాలిముద్రల ద్వారా అధికారులు నిర్ధారించారు.
ఇక్కడ
గ్రూప్లో పెట్టి పెట్టండి.
కన్ఫర్మ్ అంటావా? ఇవి కన్ఫర్మ్ అంటావా?
వీరవరం రోడ్డు మధ్యలో ఉండే దోషాలమ్మ కాలనీలో ఈ చిరుత జాడలు కనిపించడంతో ఆ కాలనీ వాసులంతా తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అటవీశాఖ అధికారులు ఈ ప్రాంతాన్ని పరిశీలించి చిరుత సంచరిస్తున్నట్లు గుర్తించారు. అది అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందనేది అంతుపట్టడం లేదు. రైతులు భయపడి నర్సరీలో ఉండటం లేదు. దీంతో చిరుత ఆ ప్రాంతంలోనే ఉందా, అక్కడి నుంచి సమీపమైన ఆలమూరు లేక మండపేట మండలాల పరిధిలోకి వెళ్ళిందా అనేది మిస్టరీగా మారింది. గంటకు సుమారు వంద కిలోమీటర్ల వేగంతో పయనించే ఈ చిరుత ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరూ బయటకు రావద్దని, ఇంటి బయట లైట్లు వేసి ఉంచాలని, దగ్గరగా ఉండే మైకులు పలుకుతూ ఉండాలని అధికారులు ప్రజలకు సూచించారు.
చిరుతపులి సంచరిస్తుందని సమాచారం ఇచ్చి కన్ఫర్మ్ చేసి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసేందుకు మేము మా నాయకులు మేము కలిపి మైక్ అనౌన్స్మెంట్లు వివిధ రకాలుగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాము. మాకు అటవీ శాఖ అధికారులు సమాచారం కన్ఫర్మ్ చేసి ఉన్నారు ఇక్కడ చిరుతపులి సంచరిస్తుందని. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యి వాళ్ళ యొక్క ఇళ్లల్లో ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా లైట్లు వేసి ఉంచి ఎక్కడైతే గుళ్ళు ఉన్నాయో గోపురాలు ఉన్నాయో ప్రతి ఒక్క చోట కూడా సౌండ్ సిస్టమ్ మెయింటైన్ చేయమన్నారు. పాటలు గట్రా పెట్టి సౌండ్ సిస్టమ్ మెయింటైన్ చేయమని చెప్పి అటవీ శాఖ అధికారులు మాకు చెప్పడం జరిగింది. అటవీ శాఖ అధికారులు ఏం తెలిపారంటే చిరుతపులి సంచరిస్తుందని కన్ఫర్మ్ చేశారు. కాబట్టి గ్రామస్తులందరూ అప్రమత్తం అవ్వాలని మరీ మరీ కోరుచున్నాం. ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా లైట్లు వేసి అలాగే ఒక టేప్ రికార్డు ఉన్న వాళ్ళు సౌండ్ సిస్టమ్ మెయింటైన్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎవరు కూడా బయటికి రావద్దని మరీ మరీ తెలి కోరు కోరుచున్నాం. అలాగే అందరికీ కూడా ఇంకో విషయం చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఎటకారంగా తీసుకోవద్దు, చాలా సీరియస్గా చెప్తున్నాం. మీరందరూ కూడా అప్రమత్తం అవ్వాలని మరీ మరీ కోరుచున్నాం.
గ్రూప్లో పెట్టి.
ఇక ఇదే విషయంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
మానస, ఈ కడియంలో చిరుతపులి కలకలం రేపుతుంది. ఇది రాజమండ్రి దివాన్ చెరువు అభయారణ్యంలో గత ఇరవై రెండు రోజులుగా ఇరవై నాలుగు రోజులుగా మకాం వేసిన చిరుతపులి ఈ అటవీ శాఖ అధికారులకి బోనుల్లో చిక్కలేదు. అలాగే ట్రాప్ కెమెరాలకు కూడా గత నాలుగు రోజులుగా చిక్కడం లేదు. అయితే అది వచ్చిన దారినే వచ్చినట్టుగా వెనక్కి వెళ్ళిపోయిందేమోనన్న అనుమానాల్ని అటవీ శాఖ అధికారులు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో నిన్న రాత్రి కడియంలోని ఆ నర్సరీలో ప్రత్యక్షమైంది. స్థానికులు చిరుత సంచరిస్తున్న తీరును చూసి ఆ భయాందోళనకు గురై అటవీ శాఖ అధికారులకి ఫిర్యాదు చేశారు. రాత్రికి రాత్రి అటవీ శాఖ అధికారులు కడియం చేరుకుని ఈ నర్సరీ ప్రాంతాల్లో ఆ పులి సంచరించిన ప్రాంతాల్లో పాదముద్రలు సేకరించారు. పాదముద్రలు చూసిన తర్వాత అవి చిరుత పాదముద్రలేనని చెప్పి నిర్ధారించారు. దీంతో రాత్రి తొమ్మిది గంటల నుంచి ఆ మొత్తం అన్వేషణ చేసిన అటవీ శాఖ అధికారులు ఇవి చిరుతపులి ముద్రలే, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి టామ్ టామ్ చేయించారు. అలాగే అన్ని మైకులు ఆలయాల దగ్గర, చర్చిల దగ్గర ఉన్న మైకులు ఆన్ చేయించి కూడా ప్రజలకి విజ్ఞప్తి చేశారు, ఇది జాగ్రత్తగా ఉండాలి, చిరుత సంచరిస్తుందని చెప్పి. అదేవిధంగా వీధుల్లో, ఇళ్ల దగ్గర కూడా లైట్ వేసి ఉంచాలి. ఎవరు కూడా ఈ రోజు కడియం నర్సరీల్లో పని చేయడానికి కానీ ఆ కార్మికులు కానీ రైతులు కానీ వెళ్ళొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అప్రమత్తం చేశారు. రాత్రి అంతా కూడా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ఇది గత ఇరవై నాలుగు రోజులుగా రాజమండ్రి అభయారణ్యంలో దివాన్ చెరువులో నేషనల్ హైవే పక్కనే ఆ ఇది సంచరిస్తూ ఆ జనాల్ని, చుట్టుపక్కల గ్రామాల ప్రజల్ని భయాందోళనకు గురి చేసిన పరిస్థితి. అయితే నూట మూడు ట్రాప్ కెమెరాలు, పది సీసీ కెమెరాలు, ఏడు బోనులతోటి అనేక శతవిధాలుగా ఆ ప్రయత్నం చేశారు పట్టుకోవడానికి. డిఎఫ్ఓ భరణి ఆధ్వర్యంలో దాదాపుగా యాభై మంది అటవీ శాఖ సిబ్బంది బృందాలుగా ఏర్పడి అన్వేషణ చేసినప్పటికి కూడా దాని ఆచూకీ తెలియని పరిస్థితి గత నాలుగు రోజులుగా ఏర్పడింది. ఆ దీంతో ఆ వచ్చిన దారినే అది అడవిలోకి వెళ్ళిపోయిందేమో, తిరిగి రంపచోడవరం ఏజెన్సీలోకి వెళ్ళిపోయిందేమో అన్న భావన కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కడియం నర్సరీలో రాత్రి ప్రత్యక్షం కావడంతో అటు అటవీ శాఖ అధికారుల్లోని, స్థానికుల్లోని ప్రజలు కూడా భయాందోళన నెలకొన్నాయి.
Right,
దీన్ని పట్టుకునే ప్రయత్నాలు, బోన్లు ఏర్పాటు చేసే ప్రయత్నాలు ఇప్పుడు అటవీ శాఖ అధికారులు డిఎఫ్ఓ భరణి ఆధ్వర్యంలో చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మానస.
okay, right right Sriramamurthy, thank you.